Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే మా అత్తమ్మ వాళ్ళతో కలిసి nayanapalliకి అయితే వెళ్తున్నామండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూడండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వచ్చేసి దేవునిపాలెం అండి. మీకు ఆల్రెడీ వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అదే కొత్తగా ఎవరైతే నాకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారో వాళ్ళకైతే తెలియదు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నానండి. మా ఊరు పేరు వచ్చేసి దేవునిపాలెం అండి. సో ఇది వచ్చేసి నాగర్ కర్నూలులో అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే మేము nayanapalliకి వెళ్దామని చెప్పేసి మార్నింగే 5 o'clock అందరం అయితే నిద్ర లేచామండి. ఆ తర్వాత ఇంకా బయట మొత్తం నేనైతే ఊడ్చేసి వాటర్ అయితే కొట్టేశాను అనమాట. మా అత్తమ్మ అయితే ఇంకా బయట జాజు ఉంటుంది కదా, ఆ విలేజ్లో అయితే ఖచ్చితంగా జాజుతో అలుకుతారు కదండి. సో మా అత్తమ్మ అయితే అలుకుతుంది. ఆ తర్వాత ఇంకా నేను బ్రష్ చేసుకున్న తర్వాత ముగ్గు పెడదాంలే, కొంచెం ఆరుతుంది కదా మొత్తం, మా ఇంటి ముంగట మొత్తం సీసీ రోడే ఉంటుందండి. అందుకే అది కొంచెం ఆరిన తర్వాత ముగ్గు పెడితే బాగుంటుందని చెప్పేసి ఇంకా నేనైతే బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారు అలాగే మా పిల్లలు, అంటే మా చిన్నోడు ఒక్కడే వచ్చాడండి, మా పెద్దబాబు మాత్రం రాలేదు. తను మాత్రం ఏదో స్కూల్లో ఏదో ఉందని చెప్పేసి ఎలక్షన్ అయితే ఉందంట అండి తనకి. ఇంకా తను మాత్రం రాలేదు, తనని తీసుకురాలేదు. ఇంకా నేను, మా వారు, అత్తమ్మ, మా చిన్నోడు అయితే వెళ్తున్నామండి. మా మామయ్యని రమ్మని చెప్తే తను మాత్రం ఈరోజు మొహరం ఉంది కదా ఇక్కడే ఉంటానులే అని అన్నాడు. సో తీసుకెళ్లాల్సింది అని అనిపించింది మాకు తర్వాత. చూడండి, ఇంకా మార్నింగే మా అత్తమ్మ అయితే జాజుతో అలికేసింది. ఆ తర్వాత ఇంకా నేను ముగ్గు అయితే పెడుతున్నానండి. సో మీకు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు కదా, నేనైతే హైదరాబాద్లో చాక్పీస్తో అయితే ముగ్గు వేస్తాను కదా. సో ఇక్కడ వచ్చేసి ముగ్గుతో ముగ్గు వేయాలంటే అస్సలు రావట్లేదన్నమాట. సో ఇంకా అట్లానే వేస్తున్నానండి. ఇంకా అసలు ముగ్గుతో పెట్టిన ముగ్గే చాలా బాగుంటుందన్నమాట. మనం కనుక చాక్పీస్తో పెడితే అది ఎట్లనో కనిపిస్తుందండి. అదే ముగ్గుతో పెట్టుకున్నాం అనుకోండి, ముగ్గు మాత్రం చాలా నీట్గా అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇంకా చూడండి, నేనైతే మొత్తం ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. మా ఇంటి ముంగట అటు సైడు ఇటు సైడు గన్నేరు చెట్టు అయితే ఉంటుందండి. వాటికి మాత్రం చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. అప్పుడెప్పుడో నేను ఇక్కడ విలేజ్లో ఉన్నప్పుడు నాటిన చెట్లు అనమాట అవి. అవి మాత్రం చూడండి అసలు ఎంతగానం పువ్వులు అయితే పూస్తున్నాయో, అసలు ఎప్పుడు అవి అనేవి పూస్తూనే ఉంటాయండి. సో ఇంకా తర్వాత చూడండి, నేనైతే సైడ్లకు ముగ్గేసిన తర్వాత ఇంకా ఇంటి ముంగట ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా చాలా రోజుల తర్వాత ఇక్కడ ముగ్గు అయితే పెడుతున్నాను. ఇంకా ఎప్పుడో ఒక్కసారి వెళ్తాం కదండి విలేజ్కి, అసలు వీలు కాదనమాట. మనం ఎప్పుడు వెళ్తామో అప్పుడే ముగ్గు అయితే పెట్టుకోవాల్సి వస్తుంది కదా. సో నాకైతే ఇట్లా ముగ్గు పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే చాలా ఇష్టము. సో ఇక్కడ ప్లేస్ అనేది లేదు కాబట్టి నాకైతే హైదరాబాద్లో ప్లేస్ ఉండదు కదండి, మీకు అందరికీ తెలుసు కదా. ఇంకా అందుకే అసలు పెద్ద ముగ్గులు వేయాలంటే కుదరదు. ఇక్కడ మాత్రం పెద్దగా ఉంది కదా, అసలు చాలా పెద్దగా ఉందన్నమాట. అసలు ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఇట్లా ముగ్గు పెట్టిన తర్వాత ఇందులో పసుపు కుంకుమ వేయడం చాలా ఇష్టం అండి నాకు మాత్రం. అదే హైదరాబాద్లో అయితే వేయడానికి వీలుండదు కదా, మొత్తం గాలికి వెళ్ళిపోతుంది. అందుకే ఇంకా ఆ తర్వాత ఇంకా మా చిన్న బాబు అందరైతే స్నానాలు అయితే చేసుకున్నారండి. ఆ తర్వాత ఇంకా నేను కూడా స్నానం అయితే చేసేసుకొని ఇంకా పూజ చేద్దామని చెప్పేసి పువ్వులు అయితే తెంపుతున్నానండి. సో ఇది వచ్చేసి మందారం చెట్టు అనమాట. చూడండి అసలు మందారం పువ్వులు చాలా నిండుగా చెండుగా అయితే ఉన్నాయన్నమాట. అసలు చాలా బాగా అనిపించిందండి నాకు. ఇంకా ఇట్లా చెట్లకి పువ్వులు ఫ్రెష్గా తెంపి పూజ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది కదా, నాకు మాత్రం చాలా ఇష్టం అండి. సో ఇంకా మా ఇల్లు ఎంత ఉందో దాని పక్కన మాకు తోట కూడా అంతే ఉంటుందండి, గార్డెను. చాలా రకాల చెట్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా చూడండి మా చెట్లకి పువ్వులు మాత్రం ఎన్ని గణం వచ్చాయో. ఇంకా మందారం పువ్వులే చాలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇవైతే తీసుకొచ్చేసి ఇంకా దేవుళ్ళకి అందరికైతే పెట్టేసి పూజ అయితే చేస్తున్నానండి. సో ఇంత మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటే మనసు మాత్రం చాలా ప్రశాంతంగా హాయిగా అయితే ఉంటుందండి. సో ఇంకా నేనైతే పూజ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వాళ్ళైతే మిగతా సామాను nayanapalli మైసమ్మ అంటే అది వచ్చేసి పెద్ద కొత్తపల్లి సైడ్ అయితే ఉంటుందండి. సో ఎవరికైనా తెలుసుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా, అందుకే మా వాళ్ళైతే మొత్తం సామాన్లు అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇంకా వాళ్ళైతే టీ అయితే తాగుతున్నారండి. సో ఇంకా నేను పూజ చేసేసిన తర్వాత ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను అనమాట. సో చాలా హాయిగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి విలేజ్లో మాత్రం పూజ చేసుకొని అదేవిధంగా ఫ్రెష్ పువ్వులతో అయితే పూజ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇంకా మాకు చాలా రకాల చెట్లు అయితే ఉంటాయండి. సపోటా చెట్టు, జామ చెట్టు, మామిడి చెట్టు, అదేవిధంగా చాలా రకాల ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇక్కడ పడ్డా మొత్తం అనుకుంటుంది. కాలు దొరుకుతాను మొత్తం గలీజ్గా ఉంది.
మస్తుంది.
ఎవరిదే? బయటనే పెట్టిన.
మిషన్ మీద ఉంది నాది. సో ఇంకా టీ తాగేసిన తర్వాత నేనైతే హెయిర్ అయితే బయట వచ్చేసి మొత్తం అయితే ఆరబెట్టుకుంటున్నానండి. కాకుంటే అసలు వానమూడంలాగా అయిపోయింది నా హెయిర్ అనేది, అసలు ఆరట్లేదనమాట. ఇంట్లో వెళ్ళి ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టుకున్నానండి. అక్క హెయిర్ డ్రైయింగ్ వీడియోస్ పెట్టక్క పెట్టక్క అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఆడియోతో అయితే వినిపించానండి. ఆ తర్వాత ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయాము. ఆ తర్వాత మీకు ముగ్గు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంటి ముంగడ అసలు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. కుంకుమ అదేవిధంగా పసుపు పెడితే ఆ ముగ్గుకు కలర్ని మారిపోతుంది.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే nayanapalliకి అయితే బయలుదేరామండి. సో మాకైతే ఇంకా వెహికల్ అయితే ఏది లేదనమాట. మేమైతే ఆటోనన్నా లేదంటే కార్ అన్నా తీసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ చాయిస్ అయితే లేదండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే పాలెంలో అయితే బస్సు ఎక్కేసి నాగర్ కర్నూలుకి అయితే వచ్చామండి. నాగర్ కర్నూలు నుంచి అయితే మనకి డైరెక్ట్గా Nayapalli maisamma బస్సులు అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా అక్కడికి వచ్చేసి నాగర్ కర్నూలులో అసలు చాలా ఖాళీగా ఉందన్నమాట. మేమైతే ఇంట్లో నుంచి 7 కల్లా బయలుదేరామండి. సో నాగర్ కర్నూలుకి వచ్చి బస్సు ఎక్కే వరకు మాకు 7:10, 7:20 అట్లా టైం అయితే అయింది. సో ఆ టైంకి అయితే బస్సులో అయితే వచ్చామండి. చూడండి, వెళ్తుంటే మీకైతే మొత్తం వ్యూ అయితే చూపిస్తున్నాను. అసలు పల్లెటూరి వాతావరణము అసలు అది వేరే లెవెల్లో ఉంటుంది కదండి. అసలు చెట్లు, పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి అవన్నీ అయితే దొరుకుతాయి కదా. సో ఇంకా మేమైతే చూడండి ఒక 2 అవర్స్లో అలా nayanapalliకి అయితే వచ్చామన్నమాట. ఇంకా మేమైతే బస్ అయితే దిగుతున్నామండి. సో మీకైతే మొత్తము చూపిద్దాము. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే మొత్తం వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా మేము బస్సు దిగేసి ఫస్ట్ టైం అనమాట మా లగేజ్ ఇంత తక్కువలో nayanapalliకి వెళ్ళడము. సో ఇంకా మా వారైతే ఒక బ్యాగ్ పట్టుకున్నారు కదా, అందులో అయితే చిన్న బిందె అయితే ఉందండి. సో అది చూస్తే చాలా క్యూట్ క్యూట్గా ఉందన్నమాట. మీకైతే వీడియోలో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో ఇంకా చూడండి, ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మొత్తం ఈ విధంగా రోడ్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ Nayapalli maisamma అనేది చాలా చాలా ఫేమస్ అండి. చాలా మహిమ గల అమ్మవారు అనమాట. అంటే అమ్మవారి విగ్రహం అదేం ఉండదండి, ఓన్లీ త్రిశూలమే ఉంటుందన్నమాట. చెట్టు కింద త్రిశూలం లాగా ఉంటుంది. సో చాలామంది అయితే వస్తారండి ఇక్కడ. ఇదైతే సండే సండే అయితే జరుగుతుందన్నమాట. సో చూడండి, మేమైతే మెయిన్ టాస్క్ ఇక్కడ వచ్చేసి ప్లేస్ అయితే వెతుక్కోవాలండి. సో ఇంకా మేము మార్నింగే వచ్చాం కదా, అసలు చాలా ప్లేసెస్ అయితే ఖాళీగా అయితే ఉన్నాయండి. అదే మనం కొంచెం లేటుగా 10, 11 అట్లా టైం తీసుకొని వచ్చామనుకోండి, ఆ టైం వరకు అయితే మొత్తం ఫుల్ అయిపోతాయి అన్నమాట. సో ఇంకా మేము చాలా తొందరగా వచ్చాం కాబట్టి మాకు బస్సు చాలా ఫ్రీగా దొరికింది. మీకు మెయిన్ వచ్చేసి బస్సులో తెలుసా అండి, మేము అదేవిధంగా ఒక 2 మెంబర్స్, ఒక 7 మెంబర్స్ అట్లా ఉన్నాము, 7-8 మెంబర్స్ ఉన్నాము అంతే. బస్సు మాత్రం 8 మెంబర్స్కే వచ్చేసిందండి. నాకు మాత్రం చాలా షాక్ అనిపించింది, అమ్మో ఎప్పుడు బస్సులో వెళ్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనిపించింది అనమాట. సో అంత ఖాళీగా ఉందండి బస్సు. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యం అయితే వండుకొని అయితే తీసుకెళ్తామన్నమాట. అది వచ్చేసి బెల్లమన్నం అంటారు కదండి, సో పరమాన్నం అన్నమాట అది. అదేవిధంగా పచ్చిపులుసు అయితే చేయాలండి. చేసి ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం అయితే తీసుకెళ్ళాలి. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ చూడండి పొయ్యి మీద వాటర్ అనేది వేసేసి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి ఆ తర్వాత పొయ్యి అనేది ముట్టియాలండి. సో ఇంకా ఈ విధంగా మేమైతే రైస్ అయితే పెట్టేసాము పొయ్యి మీద. ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మ వచ్చేసి పచ్చిపులుసుకి అయితే రెడీ చేస్తుంది. సో పచ్చిపులుసుకి వచ్చేసి ఇంకా చింతపండు నానబెట్టేసి అది రసం అయితే తీయాలండి. ఆ తర్వాత అందులో వచ్చేసి కొంచెం కారం, ఉప్పు, ఉల్లిపాయ, వేసి కొంచెం కావాలనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు పచ్చిపులుసులో. ఇంకా మేమైతే వేయలేదు, జస్ట్ వాటి వరకే వేసేసి పచ్చిపులుసు అయితే చేసేసిందండి మా అత్తమ్మ చేస్తుందనమాట. సో నేనైతే ఇక్కడ మొత్తం వీడియో అయితే నేను తీస్తున్నానండి. ఇంకా మా అత్తమ్మ ప్రాసెస్ మొత్తం అయితే తనే చేస్తుంది. సో ఇంకా మీకు ఎప్పుడు మా అత్తమ్మది వంటలు అవన్నీ కొంచెమే చూపించాను కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తం తనే చేస్తుంది. ఈ వంటలు మొత్తం తనే చేస్తుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా మొత్తం పచ్చిపులుసు అయితే రెడీ చేసేస్తుందండి. ఆ తర్వాత మా చిన్నోడైతే చూడండి కట్టెలు పెట్టరా అని చెప్పేసి చెప్తే దాన్ని మాత్రం వెళ్ళి కట్టెలు అయితే లోపలికి అయితే పెడుతున్నాడు అనమాట. సో నా పక్కల కొన్ని కట్టెలు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ వచ్చేసి మనము కట్టెలు కొనుక్కోవాలన్నమాట. మనం ఇంటి నుంచి తెచ్చుకున్నా పర్లేదండి, కాకుంటే ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం కదా, ఆ ప్లేస్ అంతా వాళ్ళదే, అందుకు అక్కడ వచ్చేసి కట్టెలు అయితే తీసుకోవాలండి. సో ఒక్కటి చిన్నగా పెడతారండి కుప్ప. ఆ కుప్ప వచ్చేసి ఒకటి 20 రూపీస్ లేదంటే 40 రూపీస్ అట్లా అమ్ముతారనమాట. సో మేము వచ్చేసి ఒక 2 మూటలు అయితే తీసుకున్నాము. ఇంకా అవైతే సరిపోతాయండి మాకు. ఆ తర్వాత ఇంకా నేనైతే రైస్ అయితే కలుపుతున్నాను అనమాట. చూడండి, రైస్ అయితే మనము పరమాన్నం చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి 4 గ్లాసుల వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వాటర్ కూడా తీసుకోవచ్చు, 5 గ్లాసులు కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పరమాన్నం అనేది మనకి మెత్తగా జ్యూసీ లాగా వస్తే చాలా బాగుంటుంది టేస్టు. అదే గట్టి గట్టిగా ఉందనుకోండి అస్సలు తినాలనిపించదు. సో చూడండి, ఇంకా తర్వాత ఇంకా బెల్లం అయితే వేసేసామండి. ఇంకా మా వారైతే బెల్లం అయితే వేస్తున్నారనమాట. సో ఈ టైంలో వచ్చేసి మేమైతే బయటికి అయితే వెళ్ళామండి. ఇంకా మా చిన్నోడికి మా వారికి అయితే చెప్పేసి వెళ్ళాము. నేను మా అత్తమ్మ అయితే బయటికి వెళ్ళామన్నమాట. సో ఇంకా వాళ్ళైతే వేసేసి వీడియో అయితే తీస్తున్నారు చూడండి. వీడియో తీసిన తర్వాత నేనైతే వచ్చి అడిగాను అనమాట, బబ్లు వీడియో తీసారా అని చెప్పేసి అడిగితే తీయలేదు మమ్మీ అని చెప్పేసి అబద్ధాలు చెప్పాడండి. ఆ తర్వాత చూస్తే వీడియో అయితే తీశారనమాట. సో ఈ విధంగా బెల్లం మొత్తం వేసేసి రైస్ అయితే మొత్తం అయితే కలిపేసి పెట్టాలండి. ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత అసలు పరమాన్నం టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే వచ్చిందండి. అసలు ఎంత బాగుంటుందో. ఇక్కడైతే ప్రతి వంట మనము ఏది చేసుకున్నా సరేనండి చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవి ఫేమస్, ఇక్కడ దుప్పలు అంటారు వీటిని. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మోత్కాకులు ఉంటాయి కదండి, వాటితో అయితే చేస్తారు. సో ఇంకా ఇట్లా 2 దుప్పలు అయితే తీసుకోవాలండి. మనకు అక్కడే దొరుకుతాయి అన్నమాట, అక్కడే కొనుక్కోవచ్చు. దుప్పలు, కుంకుమ, పసుపు అవన్నీ అక్కడే తీసుకోవచ్చండి. మేము అక్కడే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా చూడండి, ఇంకా మా వారు అలాగే మా అత్తమ్మ అయితే పెట్టేస్తున్నారనమాట. దేవుడికి ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని 2 దుప్పల్లో 2 రైస్ అయితే వేసేసుకోవాలండి.
పరమాన్నం అనేది పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా పచ్చిపులుసు రెడీ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ పచ్చిపులుసు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. మొత్తం అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా కుంకుమ పసుపు అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా అగరబత్తీలు ఉంటాయి కదండి, అవైతే వెలిగించుకొని పెట్టుకోవాలన్నమాట. సో అసలు చాలామంది మట్టుకు ఇక్కడ వచ్చి ఇట్లా పరమాన్నం చేసుకున్న తర్వాతనే దేవుడికి దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. సో ఇంకా మేము కూడా అలాగే చేస్తున్నామండి. ఇంకా అగరబత్తీలు వెలిగించుకొని ఇంకా మేమైతే దేవుడి దర్శనానికి అయితే బయలుదేరామండి. చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం చాలా కొంచెం దూరంలో అయితే ఉంటుంది. సో ఇంకా మేమైతే తీసుకొని అందరం ఇలా అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ వచ్చేసి మెయిన్ కళ్ళు, అదేవిధంగా కోడి అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి కళ్ళు అంటే చాలా ఇష్టము. అందుకే ఇంకా కళ్ళును సాకలాగా అయితే పడతారనమాట. గుడి చుట్టుముట్టు అయితే కొద్ది కొద్దిగా కళ్ళు అనేది పోసుకుంటూ తిరుగుతారండి. అదేవిధంగా ఇక్కడ కోడిని అయితే తీసుకొని ఖచ్చితంగా కోడి లేదంటే మేక తీసుకొని అయితే ఇక్కడ కట్ చేపించుకొని వంటలు చేస్తారండి. సో ఇది మైసమ్మ కదా, ఖచ్చితంగా అందరూ అలాగే చేస్తారు. సో ఇక్కడైతే కోడి అయితే తీసుకుంటున్నామండి. సో మాకు కోడి వచ్చేసి 2 kgs అయితే వచ్చిందనమాట. ఈ కోడి వచ్చేసి 2 kgs ఉందండి. అదేవిధంగా మా అత్తమ్మ అయితే పక్కల కళ్ళు అయితే తీసుకుంటుందండి. సో ఇంకా తను కూడా కళ్ళు తీసుకొని అయితే వచ్చింది. ఆ తర్వాత ఇంకా నేనైతే ప్లేట్లో ఇట్లా పట్టుకున్నానండి. అవి పట్టుకొని ఇంకా వెళ్తున్నామన్నమాట. ఇక్కడ మొత్తం షాపింగ్ లాగా అయితే ఉంటుందండి. బొంగులు, జిలేబీ, అదేవిధంగా బ్యాంగిల్స్, చాలా రకాల బాండీలు అవన్నీ కూడా చాలా రకాలు ఉంటాయండి. ఇంకా మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత వంటలు అయిపోయి తినేసిన తర్వాత లాస్ట్లో షాపింగ్ అయితే చేసుకొని వస్తామన్నమాట. సో చూడండి, ఇదే టెంపుల్. సో ఈ టెంపుల్కు ఇట్లా ముందల సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి అయితే మనకి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. అందుకే ఇంకా టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే వచ్చామండి మేము. వచ్చేసిన తర్వాత చూడండి, ఇక్కడ జాలీలతో అయితే ఒక 5 రౌండ్స్ అట్లా ఉంటాయండి. సో ఇంకా మనం ఫ్రీ దర్శనం కావాలనుకుంటే 5 రౌండ్స్ అయితే వెళ్ళాలి. లేదు టికెట్ దర్శనం కావాలనుకుంటే మధ్యలో నుంచి ఒక 50 రూపీస్, 50 రూపీస్ అయితే టికెట్ ఉంటుందండి. అక్కడ 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ చూడండి, మేమైతే పువ్వులు అయితే అడిగాము. పువ్వులు మాత్రం మూర వచ్చేసి 60 రూపీస్ అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఏంటంటే మొత్తం ప్రతి ఒక్క సామాన్ అయితే డబల్ రేట్ అయితే ఉంటుంది. అదేంటోనండి, ఇక్కడ మాత్రం కాస్ట్ చాలా ఉంటుంది. అదేవిధంగా దీనికి ముందల సైడ్ అయితే కొబ్బరికాయలు అయితే అమ్ముతారండి. సో అక్కడ కొబ్బరికాయలు కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా మేమైతే చూడండి రౌండ్స్ అయితే వేసుకుంటూ నేను ఒక చేతిలో అయితే ప్రసాదం అయితే పట్టుకున్నాను, ఇంకొక చేతిలో వచ్చేసి ఫోన్ పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను. ఆల్మోస్ట్ నా వెనకాల ఉన్న వాళ్ళందరూ నన్నే చూస్తున్నారనమాట. నాకైతే అసలు ఇట్లా పబ్లిక్లో వీడియో తీయాలంటే ఎలానో అనిపిస్తుందండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఫోన్ పట్టుకొని వీడియో తీయడమే చాలా తక్కువ. అట్లాంటిది ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఫోన్ అనేది వదలట్లేను. ప్రతి దాన్ని కూడా మీకు వీడియో చేసి చూపించాలని చెప్పేసి నేను అనుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి మనకి 20 రూపీస్ అట్లా 10 రూపీస్ 20 రూపీస్ టికెట్ అయితే ఉంటుందండి. సో అక్కడ మా వారైతే టికెట్ అయితే తీసుకున్నారు. ఆ తర్వాత ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత చూడండి, అసలు అమ్మవారి టెంపుల్ మాత్రం ఇంతకుముందు కొంచెం నార్మల్గా ఉండేదండి. ఇప్పుడు మాత్రం పెయింట్ వేసేసి పైన గోపురం కూడా లేకుండేదండి మేము వచ్చినప్పుడు. సో ఇప్పుడు గోపురం కూడా మొత్తం కట్టేశారనమాట, చాలా బాగుంది. అదేవిధంగా ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. అదేవిధంగా రైట్ సైడ్ వచ్చేసి మనం చేసుకున్న నైవేద్యం ఉంటుంది కదండి, ప్రసాదము. సో అదైతే రైట్ సైడ్ అయితే పెట్టేయాలంట. ఇది మాత్రం కొత్తగా అయితే పెట్టారండి. సో మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కళ్ళు అనేది లోపలనే దేవుడి లోపలనే చెట్టు పక్కనే పోస్తుండేనండి రౌండ్ తిరుక్కుంటూ. కానీ ఇప్పుడు ఆ చాయిస్ లేదండి, బయటనే మనము ప్రసాదం అనేది పెట్టేయాలి. అందుకే ఇంకా మా అత్తమ్మకైతే ఇచ్చాను. తను మాత్రం ఒకటి అక్కడ పెట్టేసి ఇంకొకటి అయితే తీసుకోవాలండి. సో తను ఒకటైతే తీసుకుంది. తర్వాత కళ్ళు కూడానండి బయట మొత్తం రౌండ్ తిరుక్కుంటూ ఒక 3 టైమ్స్ అట్లా తిరిగేసి కళ్ళు సాక అనేది పోయాలి. సో ఇప్పుడు మాత్రం చాలా నీట్గా ఉందండి లోపల. ఎందుకంటే ఇంతకుముందు వచ్చేసి లోపలనే కళ్ళు పోసేవాళ్ళు, అదేవిధంగా లోపలనే దొప్పలు ప్రసాదం అదంతా అక్కడే పెట్టేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం బయట పెట్టినందుకు లోపల మాత్రం చాలా నీట్గా ఉందండి. సో బయటనే మనం దొప్పలు అదేవిధంగా కళ్ళు కొబ్బరికాయ మొత్తం బయటనే కొట్టేస్తాం కాబట్టి లోపల అసలు చెత్త అనేది ఉండదండి. సో చూడండి, అమ్మవారిని అయితే మీకు చూపిస్తున్నాను. అక్కడ వచ్చేసి త్రిశూలం అయితే ఉంటుందండి. సో త్రిశూలం ఒకటి చెట్టు కింద అయితే ఉంటుందన్నమాట. తనే అమ్మవారు అని చెప్పేసి మొక్కుతారండి ఇక్కడ. సో చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎవరికైనా తెలియకుంటే ఖచ్చితంగా ఇక్కడైతే వచ్చి దర్శనం అయితే చేసుకోండి. అదేవిధంగా ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మేము చూసామని చెప్పేసి కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా లోపలైతే అసలు చాలా నీట్గా అయితే ఉందండి. ఇంతకుముందు ఈ ప్లేస్లో నడవాలంటే అసలు నడవడానికే వచ్చేది కాదనమాట. ఎందుకంటే కళ్ళు మొత్తం పోసేవాళ్ళు కదండి. ఈ ప్లేస్లో మాత్రం మొత్తం బురద బురదగా ఉంటుండేనండి. అసలు నడుస్తుంటే కాలు జారుతామేమో అన్నట్టు అనిపిస్తుండే అనమాట. చూడండి, చెట్టు కింద అమ్మవారు అనమాట. మీకు క్లియర్గా చూపించాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే వీడియో తీశానండి. ఆ తర్వాత ఇంకా ఇది వచ్చేసి ఎగ్జిట్ అండి, బయటకైతే వచ్చేసాము. సో మనం బయటకు వచ్చే రూట్లో అయితే మనకు ఇక్కడ బయట వచ్చేసి లడ్లు అదేవిధంగా పులిహోర అయితే అమ్ముతారండి. సో ఇక్కడైతే మేము ముందరకు వచ్చిన తర్వాత మీకు చూపిస్తానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వెహికల్స్ పూజ కూడా జరుగుతుందండి. అదేవిధంగా యాటల్ని కట్ చేసుకునే వాళ్ళు అక్కడే వెహికల్స్ ముంగట యాటల్ని అయితే కట్ చేస్తారనమాట, మేకల్ని. తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుంటున్నారండి మా వారు. ఒక లడ్డు అయితే తీసుకున్నాము. ఇంకా ఎక్కువ శాతం మా ఇంట్లో స్వీట్ తిన్నారు కదా, అందుకే ఇంకా ఒకటే అయితే తీసుకున్నామండి. పులిహోర అదంతా ఏం తీసుకోలేదు. ఆ తర్వాత ఇంకా మా వారైతే కోడిని అయితే కట్ చేయించుకొని అయితే వస్తానని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి అయితే వెళ్ళామండి.
సో ఇక్కడ వచ్చేసి మనకి ఏమన్నా మర్చిపోయామనుకోండి ఇక్కడ అన్నీ దొరుకుతాయి, కాకుంటే డబల్ డబల్ రేట్ అండి. సో ఇంకా ఇక్కడ కొత్తిమీర అయితే మొత్తం అయితే తీసుకురాలేదు, ఇంకా ఇక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ ఒక్క కొత్తిమీర కట్ట వచ్చేసి 10 రూపీస్ అయితే చెప్తున్నారండి. అదే మనకు బయట అయితే 10 రూపీస్కి 3 అయితే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా లేదని చెప్పేసి అడిగితే చికెన్ మసాలా ప్యాకెట్ మీద 5 రూపీసే ఉందండి. ఇక్కడ మాత్రం తను మాత్రం 10 రూపీస్ అయితే నేను చెప్తుంది. ఎందుకు ఇక్కడ 5 రూపీసే ఉంది కదా అని చెప్పేసి అడిగాను నేను. కాకుంటే తను మాత్రం లేదమ్మా మాకు GST అది ఇది అని ఏదేదో చెప్తుందండి. సో ఇంకా సరే అని చెప్పేసి తప్పదు అని చెప్పేసి తీసుకున్నామండి. ఆ తర్వాత ఇంకా ప్లేట్లు కూడా లేవు. ఇంకా ఇక్కడ ఇంకా ప్లేట్లు వచ్చేసి 4 అయితే తీసుకున్నాము. ఇంకా మాకు 4 మెంబర్స్కి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అది మొత్తం తీసుకొని అయితే ఇంకా మా ప్లేస్కి అయితే మేమైతే వచ్చేసామండి. సో ఇంకా చెంబుతో అయితే నేనైతే ఇక్కడ కొలుస్తున్నానండి. నాకు ఈ చెంబుతో వచ్చి 1.5 కంటే ఎక్కువనే వచ్చిందనమాట. సో ఇంకా రైస్ అయితే మొత్తం కడిగేసి పెడుతున్నాము. ఇంకా రైస్ అయితే వంపేసి రైస్ అయితే ఉండాలండి. సో ఇక్కడ చాలా మట్టుకు మాత్రం మనం ఏమైనా మర్చిపోయామనుకోండి అవి ఆల్మోస్ట్ ఇక్కడే దొరుకుతాయి. ఆ తర్వాత చూడండి అన్నీ అయితే పెట్టుకొచ్చుకున్నాం మేము. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, ఆయిల్, అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ అయితే తెచ్చుకోవాలండి. మనం ఇంటి దగ్గరనే అన్నీ సర్దుకొని తెచ్చుకుంటామన్నమాట. ఆ తర్వాత మీకు బిందె అని చెప్పాను కదా, చిన్న బిందె. సో అదైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా చిన్నగా ఉందండి అది మాత్రం. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా తెచ్చుకోవడం చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ఆ తర్వాత మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చాం కదా, అక్కడ ఇంకొకటి ప్రసాదం అయితే తీసుకొచ్చాం కదండి, అదైతే తినేసేయాలి. సో ఇంకా మా వారైతే ఇంకా రాలేదు, సో తన కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఆ తర్వాత ఇంకా అత్తమ్మ అయితే మొత్తం వాటర్ పోసేసి ఇక్కడ రైస్ అయితే కట్టెల పొయ్యి మీద అయితే పెడుతుందండి. సో ఇక్కడ చాలామంది గ్యాస్ సిలిండర్లు అవన్నీ తెచ్చుకోరండి. సో పెద్ద పెద్ద వంటలు, చాలా పెద్ద వంటలు ఉంటే గ్యాస్ మాత్రం తెచ్చుకుంటారు. కానీ చాలా మట్టుకు మాత్రం అందరూ కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటారండి. ఆ తర్వాత ఇక్కడ మనం కూర్చున్న దగ్గరికి ప్రతి ఒక్క ఐటెం అయితే వస్తుందండి. సో తననైతే చూపిస్తున్నాను కదా, తన దగ్గర మాత్రం జొన్న రొట్టెలు, చపాతీలు, పెరుగు ఇట్లా చాలా రకాల అప్పడాలు అయితే ఉన్నాయండి. సో మనము ఎక్కడైతే కూర్చుంటామో అక్కడికే ఆల్మోస్ట్ అందరు వచ్చి అమ్ముతారండి. అదేవిధంగా మనకి కూల్ డ్రింక్స్ అవి కావాలనుకుంటే కూడా పక్కనే షాప్స్లలో దొరుకుతాయండి. చాలా బాగుంటుందన్నమాట ఇక్కడ. కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి వస్తే అసలు చాలా బాగుంటుందండి ఇక్కడ. సో చూడండి ఇంకా అత్తమ్మ పొయ్యి మీద రైస్ అయితే పెట్టేసింది కదా, రైస్ అయితే అయ్యిందనమాట. ఆ తర్వాత ఇంకా మా వారి కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. వాళ్ళైతే ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత చికెన్ చేద్దాంలే అని చెప్పేసి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు చూడండి ఖాళీగా రాకుండా అవేంటివి బజ్జీలు ఉంటాయి కదండి, మిర్చి బజ్జీలు, అదేవిధంగా ఎగ్ బజ్జీ అవి అయితే తెచ్చుకున్నారనమాట. మా చిన్నోడికి మాత్రం ఎక్కడ వెళ్తే అక్కడ ఫుల్ పొట్ట మాత్రం ఫుల్గా ఉండాలి, తనకి అస్సలు ఖాళీగా ఉండొద్దు. అందుకే చూడండి మిర్చి బజ్జీలు అయితే తీసుకొచ్చారు. చాలా దొరుకుతాయండి ఇక్కడ.
తర్వాత ఇంకా పరమాన్నం అయితే ఉంది కదా, సో ఇంకా అదంతా మా అత్తమ్మ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసి, అదేవిధంగా పచ్చిపులుసు ఉంది కదండి, అది మొత్తం వేసేసి ఈ విధంగా కలుపుకొని అసలు బెల్లమన్నం తింటుంటే ఎంత బాగుంటుంది తెలుసా అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. అసలు ఈరోజు టేస్ట్ మాత్రం ఇంకా అమృతంగా చాలా సూపర్ సూపర్గా ఉంది. నేనైతే ఈ దుబ్బలో పెట్టుకొని ఫస్ట్ ఒకటి లాగించేసాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మా వారికి అయితే పెట్టించాను అనమాట, తను కూడా తినేశాడు. తర్వాత నెక్స్ట్ ఇంకా చూడండి, చికెన్కి అయితే మా అత్తమ్మ అయితే గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసి దాంట్లో అయితే ఆయిల్ వేసేసిందండి. ఆ తర్వాత అంతలోపు నేను చికెన్ కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే తీస్తున్నానండి. సో నాకైతే 2 kgs వచ్చింది కదా, 1 kg అయితే ఇక్కడైతే వండుకుంటున్నామండి. అదేవిధంగా ఇంకా 1 kg ఇంటికైతే తీసుకెళ్తామన్నమాట. ఎందుకంటే ఇంకా మొత్తం వండితే తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, బస్సుకి అయితే వచ్చాం కదా. అదే మనం వెహికల్ అయితే ఉంటే వండిందంతా వెహికల్లో పెట్టేసుకొని తీసుకెళ్ళొచ్చు, చాలా సేఫ్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి హాఫే వండామండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది. మొత్తం అయితే బాగా అయితే కలిపేస్తుందండి మా అత్తమ్మ. సో ఇంకా నేనైతే పక్కల చికెన్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి పక్కలైతే పెట్టేశానండి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇంకా మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇంకా మీకు ఇక్కడ కావాలనుకుంటే పెద్ద పెద్ద బాండీలు, అదేవిధంగా పెద్ద పెద్ద చెంచాలు ఉంటాయి కదండి రైస్ కలిపేవి, ఆ చెంచాలు, జల్లెళ్ళు అట్లా చాలా రకాలైతే ఉంటాయండి, చాలా రకాలు దొరుకుతాయి. అదేవిధంగా మామూలు బాండీలు ఉంటాయి కదండి, సో ఆ బాండీలు కూడా దొరుకుతాయి అన్నమాట. చాలా రకాల గిన్నెలు, షాపింగ్ మాల్స్ అవన్నీ చాలా ఉంటాయండి. కుంకుమ, పసుపు చాలా రకాలైతే దొరుకుతాయండి. సో ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇక్కడ నుంచి పెంకులు అవన్నీ ఉంటాయి కదండి. సో జొన్న రొట్టెలు చేసే పెంకులు, గ్లాసులు, గిన్నెలు అట్లా చాలా రకాలైతే ఉంటాయండి. చాలా పెద్ద షాపింగ్ మాలే ఉంటుందన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ షాపింగ్ చేసుకొని తీసుకొని అయితే వెళ్తారండి. సో ఇంకా మేమైతే షాపింగ్ విషయానికి వచ్చేసి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నామండి. అదేవిధంగా మా పిల్లలకైతే కూరకి బౌల్స్, గిన్నెలు లేవని చెప్పేసి ఒక 2 అయితే అవి తీసుకున్నాము. ఇంకా ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదండి, ఎందుకంటే ఇంకా మేము వచ్చింది కొంతమందిమే. ఇంకా ఎక్కువ షాపింగ్ ఇక్కడ రేట్లు కూడా చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒకదానికి వచ్చేసి డబల్ డబల్ రేట్లు అయితే చెప్తున్నారనమాట. అందుకే ఇంకా తీసుకోవాలని అనిపించలేదు మాకు. ఆ తర్వాత చూడండి, ఉల్లిపాయ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. సో ఇందులో వచ్చేసి మా అత్తమ్మ అయితే ఫస్టే సాల్ట్ అయితే వేసేసి ఇంకా కొద్దిసేపు మూత పెట్టేసుకొని వాటర్ అనేది మొత్తం వస్తాయి కదండి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులో ఇంకా కారం అయితే వేసేస్తున్నానండి. సో ఇంకా కారం అయితే చూసి నేను వేస్తున్నాను అనమాట. ఇంకా సరిపోతుంది లేంత అని చెప్పేసి ఇంకా కారం వేసేసిన తర్వాత మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక 5 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత అందులో అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, సో అవైతే వేసేసేయాలన్నమాట.
అయితే ఇక్కడైతే అండి అసలు మనము చికెను ఇంట్లో చేస్తే ఎంత టైం తీసుకుంటుంది, అదే ఇక్కడ మాత్రం అసలు అంత టైం తీసుకోదండి. చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. మనం జస్ట్ ఇలా అన్నీ కలిపి పెట్టి ఒక కొన్ని వాటర్ వేసేసి కూర్చున్నామా అసలు చికెన్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ మెయిన్ వచ్చేసి అదేనండి, ఎంత ముదురు యాటను తీసుకొచ్చినా సరే చాలా తొందరగా ఉడుకుతుందనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ మాత్రం అసలు. అదేవిధంగా ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తాం కదండి కూరలు, అదేవిధంగా రైస్, అసలు టేస్ట్ మాత్రం టేస్ట్ విషయానికి వస్తే చాలా సూపర్గా అయితే ఉంటాయండి. ఎంత ముదురుదైనా సరే చాలా తొందరగా ఉడుకుతుందనమాట. కర్రీ కూడా అంతేనండి, అసలు చాలా బాగా వస్తుంది. అసలు అమ్మవారి మహిమనో ఏమో అనుకుంటాను నేను మాత్రం, చాలా బాగుంటుందండి. సో ఆ తర్వాత ఇది చూడండి, ఇంకా మా చిన్నోడు మా వారైతే చివర్లో వచ్చేసి ఇందులో చికెన్ మసాలా, కొత్తిమీర, ధనియా పౌడర్ అయితే వేసేసి మొత్తం అయితే కలుపుతున్నారండి. చూడండి అసలు కూర మాత్రం ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, అసలు నోరు ఊరుతుందనమాట. ఎంత తిక్కుగా చాలా బాగా వచ్చిందండి. సో ఇంకా కేజీ కర్రీ వచ్చేసి ఇంకా మాకు 4 మెంబర్స్కి అయితే సరిపోయిందనమాట. నాకు ఇది తెలిసి కేజీ కంటే కొంచెం తక్కువనే ఉండొచ్చండి. సో ఇంకా తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి మేమైతే తక్కువనే వండుకున్నామండి. తర్వాత ఇంకా మా వారు వచ్చేసి ఇక్కడ జొన్న రొట్టెలు అయితే కొన్నారనమాట, తీసుకున్నారు. ఇంకా ఒక్కరికి ఒకటి అని చెప్పేసి 4 జొన్న రొట్టెలు అయితే తీసుకున్నామండి. మేమైతే ఎప్పుడొచ్చినా చాలా పెద్ద గ్యాంగ్తో అయితే వస్తాము, కానీ ఈసారి చాలా సింపుల్గా చాలా చిన్న ఫ్యామిలీ లాగా అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ టైము ఇట్లా చాలా సింపుల్గా చేసుకోవడం. సో ఇంకా మేమైతే అందరం కూర్చొని వంటలన్నీ అయిపోయాయండి. ఇంకా అందరం అయితే ఫస్ట్ చికెన్ వేసేసుకొని రొట్టెలు అయితే తీసుకుంటున్నాము. సో ఫస్ట్ రొట్టెలతో తినేసి ఆ తర్వాత రైస్తో అయితే తినేస్తామండి. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా చూడండి మేమందరం కలిసి ఈ విధంగా మొత్తం అయితే రైస్, అదేవిధంగా మా చిన్నోడైతే థమ్స్అప్ అయితే తెచ్చుకున్నాడండి, చిన్న బాటిలు. ఇంకా మేమందరం కూర్చొని తినేస్తున్నాం అనమాట. సో టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉందండి. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.